ప్రముఖ నటి amala paul అంటే తెలుగు ప్రేక్షకులకి పరిచయం అక్కర్లేని పేరు. 2009లో రిలీజ్ అయిన మలయాళ చిత్రం నీలి తామరతో సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది ఈ ముద్దుగుమ్మ. ఆ తర్వాత తనదైన శైలిలో నటిస్తూ ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అలాగే తెలుగులో సైతం పలువురు హీరోలతో నటించిన ఈ ముద్దుగుమ్మ ఇద్దరమ్మాయిలతో, నాయక్, బెజవాడ సినిమాలతో మంచి ఫాలోయింగ్ తెచ్చుకుంది. తెలుగులో ఆమెకు విశేష ప్రేక్షాదరణ లభించింది. ఆమె నటనకు విమర్శకుల ప్రశంసలు దక్కాయి. తెలుగు, తమిళం, మలయాళ, కన్నడ అలాగే హిందీ చిత్రాల్లో నటించి పాన్ ఇండియా లెవెల్లో అభిమానులను సొంతం చేసుకుంది. amala paul 2014లో తమిళ దర్శకుడు విజయ్ను వివాహం చేసుకుంది. కానీ 2017లో విడాకులు తీసుకుంది. 2023లో అమలా జగత్ దేశాయ్ని వివాహం చేసుకుంది. 2024 జూన్ 11న వీరికి ఇలాయ్ అనే మగబిడ్డ జన్మించాడు. కొంతకాలంగా సినిమాలకు బ్రేక్ ఇచ్చిన ఆమె ఈ మధ్య నిర్మాతగా మరియు నటిగా రీఎంట్రీ ఇచ్చింది. ఈ క్రమంలోనే ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ షాకింగ్ కామెంట్స్ చేసింది. తన భర్తకు తాను నటి అని తెలియదని వెల్లడించింది. జగత్ దేశాయ్ది గుజరాత్ అని, కానీ గోవాలో సెటిల్ అయ్యారని తెలిపింది. ఇద్దరికీ గోవాలో పరిచయమైందని, అతడు దక్షిణాది సినిమాలు చూడడు కాబట్టి నేను నటిని అనే విషయం తెలియదని చెప్పుకొచ్చింది. తాను కూడా ఈ విషయాన్ని తనకు చెప్పలేదని, తమ స్నేహం ప్రేమగా మారి ప్రెగ్నెంట్ అయిన కొన్నాళ్ల తర్వాత పెళ్లి చేసుకున్నామని స్పష్టం చేసింది. ఇక ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తన సినిమాలనే ఒక్కొక్కటిగా జగత్కి చూపించానని వివరించింది. తన సినిమాలు బాగా నచ్చాయని, అవార్డ్స్ తీసుకున్న వీడియోలు కూడా చూసి బాగా ఫీల్ అయ్యారని చెప్పింది. ఇక మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసిన ఈ ముద్దుగుమ్మ మళ్ళీ సినిమాల్లో ఫుల్ బిజీ అవ్వాలని ఆమె ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.